కొనుగోలు ప్రారంభించింది. ప్రారంభించి వసతి స- సరిగా లేవు. ఇక్కడ ఎకరానికి పద్దెనిమిది క్వింటాలు, ఇరవై క్వింటాలు ఖచ్చితంగా కనీసంగా కొనుగోలు చేయాలి. ఇక్కడ హమాలి సమస్య ఉంది, మోటి సమస్య. ఇక్కడ కొనుగోలు రావట్లేదు. మ్యాచ్ అనేది మూడు నాలుగు రోజులు నుంచి మ్యాచ్ చూస్తలేరు ఖచ్చితంగా. ఇక్కడ రైతులు ఏమో మూడు నాలుగు రోజులు వేరే చుట్టుపక్కల ఇరవై గ్రామాల వాళ్ళు ప్రజలు ఇక్కడ వచ్చి కూర్చున్నారు. వాళ్ళకి వసతి లేవు, తాగడానికి నీళ్ళు కూడా లేవు, వసతి లేవు. ప్రభుత్వం ఏం చే- చేయలేదు. ఒక మ్యా- హమాలి వ్యవస్థ లేదు. చూస్తే కొనుగోలు చేసే వ్యక్తి కూడా ఇక్కడ సరిగా సిబ్బంది లేరు. రైతులకు బాగా ఇబ్బంది ఉన్నారు. అన్నం పొద్దున పొద్దున వచ్చి అన్నం తిని తినచ్చి అంటే రాత్రి అక్కడ ఇక్కడ పడిగా వస్తున్నారు. ఏ వసతి కరెక్ట్ లేదు, రైతు లేదు. ఖచ్చితంగా ప్రభుత్వం మా రైతుల డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా ఇరవై క్వింటాలు కొనుగోలు చేయాలి ఒక ఎకరానికి.
ఏమంటారు సార్ నాడు? ఏవో గారు ఏమన్నారు?
ఏవో గారిని లేకపోతే విన్నపించుకుంటే ఆమె నా మాత్రంగా మాట్లాడి లేచిపోతున్నారు. రైతులు పట్టించుకోకుండా పట్టించుకోకుండా పోతుంది. మా రైతుల డిమాండ్ అనేది ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వసతులు చేయాలి. ఇక ఖచ్చితంగా కొనుగోలు అనేది ఖచ్చితంగా కావాలి మాకు.
అడిగినా మీరు ఏవోను?
ఏమో అడిగినాం. ఇక్కడ కనీసం ఒక వంద మంది హమాలి కావాలా. ఇక్కడ ఒక మన మండలం మొత్తము లక్ష ఇరవై వేల క్వింటాలు వస్తాయి. ఒక సెంటర్ ఇచ్చారు ప్రభుత్వం. ఒక కనీసం ఒక మూడు సెంటర్లు ఉండాలి మండలానికి. ఇప్పుడు ఇక్కడ వసతి లేదు, ఇక్కడ సరైన జాగా లేదు. పోయి చెట్లలో పోయి గుట్టల్లో పోయి పోసుకుంటారు. వర్షంకు పోయి తడిస్తే ఎవరు బాధ్యులు?
మండలం మొత్తం ఒకటే సెంటర్ కదా?
ఒకటే సెంటర్ ఇచ్చారు. ఈ తడిస్తే ఎవరు బాధ్యులు అవుతారు చెప్పు రైతులకు? ఎవరు ఆమె ఇచ్చిన ఎవరు లేరు అధికారులు.
మొన్నటి వర్షానికి ఏమైనా కడిగి చెరాయన మీ?
చాలా మంది చాలా ఖరాబ్ అయినాయి మొక్కలని. తడిస్తే దాన్ని కొనుగోలు చేస్తే రా- ఎవరు అధికారి వస్తలేడు, ప్ర- ప్రజాప్రతినిధులు ఎవరు ముందుకు వస్తలేరు. మా ఇప్పటికైనా మా విన్నపం ఏంటంటే అధికారులు వచ్చి మాకు మాట ఇవ్వాలి.
వెంటనే జై జవాన్, జై జవాన్.
అవు అవు
సీరియల్ ప్రకారమే నడిపి వాళ్ళు వాస్తవంగా అయితే మాత్రం చూస్తున్నారు, చూడలేరు.
అవు
అదే చూడమని అంటే వాళ్ళు కొంత పరిష్కారం చెప్తలేరు.
అవును.
మేడం దగ్గరికి పోయినా మేడంతో ఫోన్ మాట్లాడితే కూడా వాళ్ళు కూడా ఆన్సర్ ఇస్తలేరు. రేపు మాపు అంటున్నారు.
మేము ఎన్ని రోజులైనా నువ్వు తెచ్చి నువ్వు తెచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
వారం పదిహేను రోజులు, వారం రోజులు అవుతుంది.
అంటే అవి ఇంటికాడనే ఎండబెట్టుకొని తెచ్చినాం మేము, ఇంటికాడనే ఎండబెట్టినాం.
మ్యాచర్ మ్యాచర్ వచ్చిన వాళ్ళే చూడురి, మ్యాచర్ రాని వాళ్ళే ఇడిచిపెట్టుర్రి.
అవు
ఎన్ని రోజులైనా కానీ మాచార వచ్చిన వాళ్ళవి
అవు
సీరియల్ ప్రకారం మీ వాస్తవం
మాచార అయితే శనివారం నాడు తెచ్చినా కానీ మాచార చూడలేదు.
ఎన్ని రోజులు మీరు తెచ్చి మొక్కలు ఇక్కడికి? వారం అవుతుంది, పది రోజులు అవుతుంది.
వారం రోజులు నాలుగు రోజులు మ్యాచ్ చూస్తలే, నాలుగు రోజులు చూస్తలే. ఇవాళ చూస్తామన్నారు, ఇవాళ.
గోనె సంచులు ఉన్నాయా? సంచులు ఉన్నాయా?
సంచులు ఉన్నాయి, బస్తాలు ఉన్నాయి, అమాలోళ్ళు లేరు.